Hi everyone, ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ క్రిస్పీ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నెయ్యి కారం దోశ ఇలా వేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బియ్యం నూకలు తీసుకోవాలి. ఈ నూకలతో దోశలు అనేది వేసుకుంటే చాలా క్రిస్పీగా సూపర్ టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. త్రీ గ్లాసెస్ బియ్యం నూకలు తీసుకోవాలి. ఒక దబర తీసుకొని త్రీ గ్లాసెస్ బియ్యం నూకలు అనేది వేసుకోవాలి. ఈ త్రీ గ్లాసెస్కి ఇదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. ఇలా మినపప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ అనేది ఫుల్గా యాడ్ చేసుకోవాలి. వాటర్ మొత్తం పోసేసిన తర్వాత ఇలా హ్యాండ్ పెట్టి మొత్తం నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు వాటర్ తీసేసాక ఇందులోకి ఫుల్గా వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసిన తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టేసి త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. త్రీ అవర్స్ బాగా నానిపోయిన తర్వాత మూత తీసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ అంతా కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే బాగా నానిపోయింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఆఫ్టర్నూన్ కుక్ చేసుకున్న రైస్ని ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. వన్ అవర్ నానబెట్టుకున్న ఈ రైస్ని కూడా ఇందులోకి కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా రైస్ కూడా యాడ్ చేయడం వల్ల దోశలు అనేవి చాలా క్రిస్పీగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ పిండిని అంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగానే మిగతా రైస్ని మినపప్పుని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా గరిటెతో ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేసేయాలి. ఇది నేను ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి దీనిపైన మూత పెట్టేసి నైట్ అంతా కూడా ఇలాగే వదిలేయాలి. మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈ పిండిని ఒక సిక్స్ అవర్స్ వదిలేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను మార్నింగ్ ఇలా మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎలా బాగా పులిసిపోయిందో. ఇలా బాగా పులిస్తేనే దోశలు అనేవి మనకి చాలా క్రిస్పీగా నోటికి ఎంతో రుచిగా ఉంటాయి తినడానికి. ఇప్పుడు మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలకి తగినంత పిండిని వేరొక దాంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఫైవ్ డేస్ దాకా కూడా మనకి దోశలు వేసుకోవడానికి వస్తుంది. ఇప్పుడు మనం సపరేట్గా తీసుకున్న ఈ పిండిలోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. ఇలా ఉప్పు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మరీ పలచగా కాకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిటికెడు సోడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి బాగా హీట్ అవ్వనివ్వండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ అనేది ఇలా స్ప్రెడ్ చేసేసి ఇలా టిష్యూ పేపర్తో తుడిచేయండి.
తుడిచేసిన తర్వాత ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశలు అనేది వేసుకోవాలి. దోశ అంతా కూడా ఇలా నీట్గా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను చూపించిన విధంగా దోశలు అనేది ప్రిపేర్ చేసుకున్నారంటే దోశలు అనేవి ప్యాన్కి అంటుకోకుండా చాలా నీట్గా క్రిస్పీగా హోటల్ స్టైల్లో అలానే వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే రెండు దోశలు తినేవాళ్ళు నాలుగు దోశలు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా నెయ్యి కారం దోశ వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా దోశ అంతా కూడా వేసేసి కొద్దిగా కారం వేసేసి నెయ్యి వేసి ఇలా అంతా స్ప్రెడ్ చేసేసి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బియ్యం నూకలు లేనప్పుడు మనం బియ్యంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసినా కూడా ఈ దోశలు అనేవి ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన ప్రాసెస్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ వేడి వేడి దోశల్లోకి పల్లీ చట్నీ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.